మన నల్లచెరువు మండలం తెలుగుదేశం పార్టీ కన్వీనర్ రాజశేఖర్ బాబు ఆధ్వర్యంలో ఈనాడు ఇక్కడ అశేష జనవాహినితో భారీగా వర్ధంతి జరుపుకోవడం జరిగింది.
సరే పో, మేము నరసింహారెడ్డి అన్న పేరు చెప్పాల్సిందే. ఓ గ్రామాధ్యక్షుడు నరసింహారెడ్డి.
కాబట్టి తెలుగు జాతి ఆత్మ గౌరవాన్ని దేశ నలుమూలల చాటి చెప్పిన నటసార్వభౌముడు, కృష్ణుడు, దుర్యోధనుడు, కర్ణుడు, దానకర్ణుడు, ఏ పాత్రకైనా అతపోయిన నాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆనాడు ఆ మహానుభావుడు రాజకీయాల్లోకి వచ్చి బడుగు బలహీనందరూ కూడా ఆపద్బాంధుడయ్యాడు. ఆనాడు ప్రతి ఒక్కరికి కూడు గూడు గుడ్డ అని చెప్పేసి నిర్మించే అందరికీ ప్రతిపాదన చేసి, అదేవిధంగా మన తిరుపతిలో శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం స్థాపించిన నాయకుడు.
బాబాజీ మాట్లాడదా?
రాష్ట్రంలో ఆయన ప్రత్యేకంగా దేశాల్లో కూడా అన్నాన్ని పిలిపించుకున్న అజరామరుడు, అపర చాణక్యుడు, అపర భగీరథుడు మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆయన పేరు చెప్పితే అభిమానులు ఉప్పొంగిపోతారు. అటువంటి నాయకుడికి ఈ రోజు 20 ముగించుకుని 29 సందర్భంగా వర్ధంతి సందర్భంగా రాజశేఖర బాబు మన కన్వీనర్ ఆధ్వర్యంలో ఈనాడు ఘనంగా వర్ధంతి నిర్వహించడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా గ్రామ కమిటీ అధ్యక్షుడు నరసింహారెడ్డి ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమం చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా మన నల్లచెరువు మండలం జనాభా కలుసుకున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మన ఎన్టీ రామారావు సినిమా రంగంలోనే నట వీరుడు. ఆ తర్వాత రాజకీయం ప్రవేశపెట్టి అతి అతి చిన్న కాలంలోనే ముఖ్యమంత్రి పదవి స్వీకరించి మన అందరి గుండెల్లోన తెలుగువాడై నిలిచి ఉన్నాడు. మా బడుగు బలహీన వర్గాలకి అందరికీ కూడా మన రాజకీయం అంటే ఏమో తెలిసి అందరికీ ఆశాభావుడైనాడు.
నేను అల్లరితో మాట్లాడేది కూడా పోతుంది. నీ అల్లరితో మాట్లాడేటప్పుడు అల్లరి ఉండకూడదు. రా మాట్లాడదురా.
రెడ్డి కరణాలు పాలన తీసేసి మండల వ్యవస్థ తీసుకొచ్చి అందరికీ రాజకీయ వ్యవస్థ నేర్పిన మహానుభావుడు ఆ రామారావు. ఈరోజు ఆ రామారావు గారు అందరి చిరస్థాయిగా నిలిచిపోయి ఆయన అడుగుజాడల్లో మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా 20 సంవత్సరాలు రాజకీయ ముఖ్యమంత్రిగా పదవి స్వీకరించి మనందరికీ కూడా పేరు పేరున ఆయన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాడు. కాబట్టి మనం ఆయన అడుగుజాడల్లో నడుచుకొని మనం కూడా పార్టీకి మంచి పేరు తెస్తామని మనందరం కూడా కృషి చేయాలని, అదే విధంగా మన కదిరి ఎమ్మెల్యే గారు కూడా మన కోసం ప్రతి గంట శ్రమిస్తూ మనందరి అభిన్నతికి పాటుపడుతున్నందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ మనందరం కూడా పార్టీకి మంచి వ్యవస్థలుగా నిలబడి మంచి పేరు తేవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.